ఈ వీడియో చూస్తున్న పూడి ప్రజలందరూ ఒకసారి గమనించండి. ఈ వడ్డీ వ్యాపారస్తులు ఈ పాడుపడిపోయిన ఇల్లుని బాగా చూడండి. చాలామంది అవహేళనగా మాడుత మాట్లాడుతున్నారు. ఇది తొంభై శాతం పాడుపడిపోయిన ఇల్లు. అప్పట్లో ఇందిరమ్మ పథకం కింద ఖాళీ జాగాల్లో వీళ్ళు ఇల్లు లేనట్టుగా ఏదన్నా సృష్టించి దీన్ని పట్టి పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన నిధులతోనే కట్టి మళ్ళీ దీన్ని బాడిగలకి ఇచ్చి ఇది పాడుపడిపోయిందని పక్కన పెట్టేసిన ఇల్లు ఇది. మంచి ఉద్దేశంతో ఇచ్చిన వాళ్ళైతే లేనప్పుని మా మీద రుద్ది మమ్మల్ని కొట్టి టార్చర్ పెట్టి వడ్డీలు కట్టాలని చెప్పి వేధించి చిన్న బిడ్డలుండారని కూడా చూడకుండా ఇంత పాడుపడిపోయిన ఇల్లు చూడండి. స్లాబు ఎంత చీలిపోయిందో. ఆ రోజు మాకు ఇచ్చినప్పుడు ఆ గాలి వానలకి మేము మరమ్మతులు కానీ చేయకుండా ఆ ఇంట్లో దిగినంటే ఆ ఇల్లు కూలిపోయి మా కుటుంబమే చనిపోయి ఉంటుంది. మేము మరమ్మతులు చేసాము. అప్పటికి కూడా ఆ మరమ్మతులు చేసినప్పటికి కూడా ఆ ఇల్లు కారుతోనే ఉనింది. అంటే అది ఎంత పాడుపడిపోయిన ఇల్లు అంటే అంత పాడుపడిపోయిన ఇల్లు. పూడి ప్రజలందరూ ఈ రోజుటికైనా సరే ఈ వడ్డీ వ్యాపారస్తులకి బుద్ధి చెప్పి లేనప్పులకి వాళ్ళకి బుద్ధి చెప్పి ఆ లేనప్పుల్ని పక్కన పెట్టి మాకు రావాల్సిన డబ్బులు మాకు ఇప్పించి, వాళ్ళు మా ఇంటి తాళాలు పగల కొట్టి మా బీరువా బీగాలు పగల కొట్టి మా డబ్బులు, నగలు, పత్రాలు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. మా వస్తువులన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. దయచేసి మా సామాన్లు మాకు ఇప్పించగలరని కోరుచున్నాను.